హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు యూట్యూబ్లో చూస్తే చాలా వైరల్గా ఒక టాపిక్ ఉంది, smitha sabarwal గారు. బేసిక్గా ఏంటి అంటే smitha sabarwal గారు చూడడానికి ఎంత ఆకర్షణీయంగా ఉన్నప్పటికీ కూడా ఆవిడ చేసే ట్వీట్స్ అనేవి చాలా భయంకరంగా ఉంటాయని చెప్పేసి చాలామంది ఒపీనియన్, మేబీ నాది కూడా. కానీ ఏంటంటే ఇంతకుముందున్న గవర్నమెంట్లో ఆవిడ ఉన్నప్పుడు యాక్చువల్గా ఆవిడ మీద నెగిటివ్ అనేది చాలా, అంటే రకరకాల ఇంపాక్ట్స్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే రీసెంట్గా మీరు చూసినట్లయితే ఒక టూ త్రీ డేస్ బ్యాక్ ఆవిడ చేసిన ట్వీట్స్ అన్నీ కూడా ఒక డిఫరెంట్గా అవి చాలా వైరల్గా మారాయి. దాని మీద మీకు తెలిసిన మీ సర్కిల్లో వాళ్ళు కూడా ఎంతోమంది స్పందించడం జరిగింది. సో దాని గురించి చెప్పండి సార్.
వాస్తవంగా ఒక ఐఏఎస్ కావాలన్న సివిల్ సర్వీసెస్ లాంటి చాలా హయ్యర్ లెవెల్ ఆఫ్ పోస్టులకి డిఫరెంట్లీ ఏబుల్డ్ పీపుల్ని ఎలిజిబుల్గా తీసుకోకూడదు అని చెప్పేసి అన్నట్లుగా ఆవిడ ట్వీట్ చేస్తున్నారు. వాస్తవంగా డిఫరెంట్లీ ఏబుల్డ్ పీపుల్ అనే అని ప్రత్యేకంగా ప్రస్తావించడం ఆవిడ యొక్క సంకుచితత్వానికి నిదర్శనం. ఎందుకంటే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా ఎన్నో కీలకమైన స్థానాల్లో డిఫరెంట్లీ ఏబుల్డ్ పీపుల్ ఉన్నారు. ఈరోజు ఉదాహరణకి హైదరాబాద్ తీసుకుంటే కనుక ఎంతోమంది మనం చెప్పుకునే గొప్ప గొప్ప ఐఏఎస్లోనే తయారు చేసింది కూడా అలాంటి డిఫరెంట్లీ ఏబుల్డ్ పీపుల్ ఒకళ్ళైన బాలాలత గారు. సో ఎంతోమందికి ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళు ఐఏఎస్లుగా కావడానికి సంబంధించి ఆవిడ పూర్తిగా ట్రైనింగ్ ఇచ్చిన వ్యక్తి. మరి ఒక వ్యక్తి యొక్క టాలెంట్ని వాళ్ళ యొక్క సమ భౌతికపరమైన సమర్థతను బేస్ చేసుకుని ఎలా నిర్ణయిస్తారు? ముఖ్యంగా చెప్పాలంటే ఆవిడ ట్వీట్ చేసిన విధానం ఫ్లైట్స్లో కానీ లేకపోతే అంటే ఏరో ఏరోస్పేస్లో కానీ ఇంకా ఏటిలో అయినా కూడా ఈ టైప్ ఆఫ్ పీపుల్ని తీసుకుంటారా అన్నట్లుగా ఇచ్చేస్తున్నారు. ఇండైరెక్ట్గా చెప్పాలంటే సమాజం మొత్తాన్ని సంకుచితత్వం వైపు నడిపించే విధంగా ఆవిడ వ్యాఖ్యలు ఉన్నాయి.
అవును సార్. అంటే అది చేసిన ట్వీట్ కూడా ఎలా ఉందంటే ఒక రకంగా చెప్పాలంటే అదంతా చాలా నెగిటివ్గా అనిపిస్తుంది.
అంటే ముఖ్యంగా ఆవిడ ఉన్న స్థాయిలో మాట్లాడగలిగిన విషయాలు కాదు.
కాదు.
నిజం చెప్పాలంటే ఏ వ్యక్తి అయినా కూడా కొద్దిగా హయ్యర్ లెవెల్కి వెళ్ళే కొద్ది పోస్ట్ పరంగా కావచ్చు, లేదా సొసైటీలో ఒక మంచి గుర్తింపు ఉన్నవాళ్ళు, పే పేరు ఉన్నవాళ్ళు, వాళ్ళ లోపల ఎంత సంకుచితత్వం ఉంటుందని చెప్పేసి బాధేస్తూ ఉంటుంది. ఒక్కోసారి ఇలాంటి ట్వీట్లు కానీ వాళ్ళ వ్యాఖ్యలు కానీ సమాజంలో వాళ్ళ బిహేవియర్ కానీ చూస్తుంటే కనుక వీళ్ళని మనం ఆరాధిస్తూ ఉంటాము, గొప్ప వాళ్ళకు చూస్తూ ఉంటామే, వీళ్ళు సంథింగ్ సొసైటీలో మార్పు తీసుకొస్తారని కానీ ఈ విధంగా మనం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటామే. సో వీళ్ళేంటి ఎలా ప్రవర్తిస్తున్నారని చెప్పేసి ఒక రకమైన అసహ్యం కూడా కలుగుతూ ఉంటుంది కొంతమంది పీపుల్ని చూస్తూ ఉంటుంది. సో డెఫినెట్లీ ఈరోజు టా ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ whatever the service, sir I P S అంటే కనుక దానికి కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి అనుకోండి. ఐఏఎస్ అనేది అడ్మినిస్ట్రేషన్లో వచ్చేటప్పటికి అడ్మినిస్ట్రేషన్ క్యాపబిలిటీస్, సింపుల్గా చెప్పాలంటే సమాజ నిర్మాణం ఎలాగ ఉంది, సమాజంలో వివక్ష కావచ్చు, సమాజంలో అభివృద్ధి కానీ ఎలా జరుగుతుంది, సో అన్ని రకాల మౌలిక సదుపాయాల ఏర్పాటు ఎలా ఉంది, ఎక్కడైనా కానీ వెళుతుందా, ఇదంతా ఐడెంటిఫై చేసుకొని మొత్తం అన్ని వ్యవస్థల్ని ఒక గాడిలో నడిపించడం కోసం పూర్తిగా సమాజం అనేది ప్రయోగ ప్రయోగాత్మ ప్రయోజనాత్మకంగా అలాగే ప్రొడక్టివ్గా స్మూత్గా నడిచే విధంగా ఎక్కడా కూడా ప్రకృతి వైపరీత్యాలు వైపరీత్యాలు వచ్చినా, ఇంకా వేరే సమస్యలు వచ్చినా కానీ, లా అండ్ ఆర్డర్ సమస్యలు వచ్చినా కానీ, ఇలా అన్నిటిలో కూడా ఏదైనా ఇష్యూ ఏర్పడ్డప్పుడు వాటిని బ్యాలెన్స్ చేయటం కోసం ఉండేవాళ్ళు ఐఏఎస్.
ఓకే.
సో ఒక జిల్లా కలెక్టర్ స్థాయిలో ఉండే వ్యక్తి ఎవరైనా కూడా, లేదా మంత్రుల దగ్గర కావచ్చు, అక్కడ ఉండేవాళ్ళైనా కూడా ఆ పథకాలు సరిగా వెళ్తూ ఉన్నాయా, ప్రయోజనాలు సరిగా చేకూరుతూ ఉన్నాయా, ఇదంతా మానిటర్ చేసి సమాజం మొత్తాన్ని కూడా మరింత జాగృతం చేయటం కోసం ఉండే పోస్ట్ ఏదైతే ఉంటే అది ఐఏఎస్. సో దాంట్లో ఎవరైతే గనక చెప్పాలంటే డిఫరెంట్లీ ఏబుల్డ్ పీపుల్కి మామూలు పీపుల్కి ఉండే అడ్వాంటేజ్ ఇది డిఫరెన్స్ కూడా చెబుతాను. యాక్చువల్ చాలామంది అనుకుంటుంటారు డిఫరెంట్లీ ఏబుల్ పీపుల్ ఏమీ చేయలేరు, లేకపోతే వాళ్ళకి అసమర్థత అన్నట్లుగా ఈ టైప్ ఆఫ్ పీపుల్ ఈ టైప్ ఆఫ్ ట్వీట్లు చేస్తూ ఉంటారు. Compare to normal people, normal పీపుల్కు చాలా సందర్భాల్లో ఫోకస్ సరిగా ఉండదు. ఒక దాని మీద ఇది చేయాలంటే కనుక డిస్ట్రాక్ట్ అయిపోతా దాని మీదకి దీని మీదకి రకరకాలుగా వెళ్తూ ఉంటారు. నేను సమాజంలో చూసిన విషయాలు బ్రెయిన్ అలాగే న్యూరాలజీ, న్యూరో సైన్స్ ఈ పరంగా కూడా నాకున్న అవగాహన కొద్ది చూస్తున్న విషయాలు, డిఫరెంట్లీ ఏబుల్డ్ పీపుల్ దేని మీదైనా పెట్టే శ్రద్ధ, దృష్టి వాళ్ళు అచీవ్ చేసే దాంతో ఒక నార్మల్ పీపుల్ అచీవ్ చేయగలిగేది ఏది ఉండదు. ప్రాక్టికల్గా చెబుతున్న విషయం ఇది. ఎందుకంటే వాళ్ళ బ్రెయిన్లో న్యూరల్ నెట్వర్క్స్ వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ మరింత స్ట్రెంగ్త్గా ఉంటాయి. అలాగే వాళ్ళ ఫోకస్ చాలా లేజర్గా ఉంటుంది. వాళ్ళు దేన్ని అచీవ్ చేయగలుగుతారు, ఒకటి అనుకుంటే కనుక అది సాధించేదాకా వదిలిపెట్టరు. ఆ టైప్ ఆఫ్ పీపుల్ ఇంకా చెప్పాలంటే ఇలా అందము లేకపోతే గొప్ప అది ఇది అని చెప్పేసి అనుకునే మీ అందరికంటే కూడా వాళ్ళు చాలా గొప్పవాళ్ళు. ప్రాక్టికల్గా చెబుతున్నాను. ఎందుకంటే మీరు రాజకీయ నాయకులకి తొత్తులుగా మారిపోయేసి, మీరు రకరకాలుగా ఇదైపోయేసి, మీరు పూర్తిగా కూడా గ్లామర్ ప్రపంచం లేదా బయటకి ఏదో సంథింగ్ మనం గొప్ప అని చెప్పేసి అని ఎగ్జిబిట్ చేసుకుని ఈ విధంగా పైకి షోపటప్ చేసుకునే దాంతో పోలిస్తే హండ్రెడ్ పర్సెంట్ ఇలాంటి డిఫరెంట్లీ ఏబుల్డ్ పీపుల్ వచ్చేటప్పటికి మరింత ప్రొడక్టివిటీ సొసైటీకి ఇవ్వగలుగుతారు.
అలాంటి వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళు మన కళ్ళ ముందే చాలా మంది ఉన్నారు కదా సార్.
ఎగ్జాక్ట్లీ
వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకుంటూ చాలా అద్భుతంగా మాట్లాడి ఉన్నది ఉన్నట్లుగా క్లియర్గా చెప్తున్నారు.
ఎగ్జాక్ట్లీ
కాకపోతే ఏంటంటే అలాంటి వాళ్ళని ఎవరూ పట్టించుకోవట్లేదు.
పట్టించుకోవట్లేదంటే ఏంటంటే అర్థం, మనిషి నిజం చెప్పాలంటే కనుక ప్రతి మనిషి కూడా ప్రతి మనిషి ఇద్దరు వ్యక్తుల్ని పక్కన పెడితే కనుక ఒక డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్, ఒకళ్ళు చాలా అందంగా ఉన్న వ్యక్తిని ఇద్దరు పర్సన్ పక్కన పెడితే కనుక మనిషి దృష్టి అందంగా ఉన్న వాళ్ళ మీదకి వెళ్తుంది. కానీ మనస్సు వాళ్ళు చేయగలిగిన సమర్థత, వాళ్ళకున్న టాలెంట్స్, లేకపోతే కనుక వాళ్ళకుండే unconditional love towards the people and society, ఇవి చూసేటంత లోతు ఏ మనిషికి లేదు.
సో, దాని వలన ఏమవుతుందంటే గనక ప్రయారిటీ సెట్ చేయడంలో సో, వీళ్ళెందుకు ఉపయోగపడరు అన్నట్లుగా డిఫరెంట్లీ ఏబుల్డ్ పీపుల్‌ని వచ్చేటప్పటికి చాలా తక్కువగా చూస్తూ ఉంటారు గానీ, నేను చూస్తూ ఉన్నాను నా సర్కిల్‌లో కూడా ఎంతోమంది ఇంకా వేరు వేరు వాళ్ళు సర్వీస్ యాక్టివిటీసు ఉదాహరణకి ఖమ్మంలో ఆహ్, ఒక అతను వచ్చేటప్పటికి రీసెంట్‌గా ఒక మీట్‌లో కూడా కలిసున్నారు. మొత్తం అక్కడ ఉండే స్కూల్ స్టూడెంట్స్ దగ్గర నుంచి ఎవరైతే గనక రకరకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో ఎన్ఆర్ఐస్ దగ్గర నుంచి తెలిసిన సర్కిల్ దగ్గర నుంచి కొంత ఫండ్స్ తీసుకొచ్చేసేసి ఇక్కడ వీళ్ళకి సర్వీస్ ప్రొవైడ్ చేయటం, అది కోఆర్డినేట్ చేయటం, సంథింగ్ నేను సొసైటీకి చేయాలి అని చెప్పేసని డిఫరెంట్‌లీ ఏబుల్డ్‌గా ఉన్నా కూడా మేనేజ్ చేయటం నేను చూస్తున్నాను. అలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. పర్యావరణం కోసం కష్టపడుతున్న వాళ్ళు ఉన్నారు. సో, వాళ్ళందరూ చేసే దాని ముందు అన్నీ బ్రహ్మాండంగా ఉండి, అన్ని అవయవాలు బాగుండి, అన్ని రకాలుగా బాగుండేసి, అన్ని రి రిసోర్సెస్ ఉండి, మీరు చేసేదేంటి? మనం చేసేదేంటి? మనం సింపుల్‌గా ఏంటంటే అన్ని పనికిమాలిన విషయాలు, పనికిమాలిన థింగ్స్ మీద స్పెండ్ చేస్తున్నాం తప్పించి, ప్రాక్టికల్‌గా చెప్పాలంటే గనక లేజర్ ఫోకస్‌తో బతకడం వాళ్ళ నుంచి నేర్చుకోండి.
సో, జనరల్‌గా ఫైనల్‌గా ఏంటంటే ఏదైనా కానీ బాగా దాని గురించి ఏదైనా విషయం బాగా తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి ఎంత గొప్ప వాళ్ళైనా గానీ చూసి నేర్చుకోవడంలో తప్పు లేదు అని చెప్తున్నారు.
ఎగ్జాక్ట్‌లీ అంతే. ఎందుకంటే ఒక మనిషి ఆహ్, రూపురేఖ డిస్క్రిమినేషన్ ఎక్కడ ఉందంటే, ప్రపంచంలో నల్లజాతి వాళ్ళంటే గనక ఇది అని చెప్పేసి నల్లజాతి వాళ్ళని తక్కువ చూస్తారు. ఆడవాళ్ళంటే తక్కువ అని చెప్పేసి అంటారు. లేకపోతే గనక సో, ఫలానా కులంలో పుడితే తక్కువ అంటారు. సో, ఎంతకాలం డిస్క్రిమినేషన్ చేసుకుంటూ ఎళ్ళిపోతారు? అంటే సమాజం మొత్తాన్ని కూడా చిన్న చూపు చూసుకుంటా వెళ్ళిపోయేసి మీరేదో గొప్పాళ్ళలాగా భావించుకుంటూ వెళ్ళిపోతే గనక దాన్ని గొప్పతనం అనరు, సంకుచితత్వం అని చెప్పేసి అంటారు. అది ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాలి.
Okay. Thank you sir.
Welcome.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.